Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎక్కడ కూర్చున్నానో తెలుసా? చూడండి, ఇప్పుడు మీరు చూసిన చెట్టును చూసారా? ఈ చెట్టుని నెమలినార చెట్టు అంటారు. నెమలినార చెట్టు చాలా ప్రాంతాల్లో కూడా కనబడుతూ ఉంటుంది. అయితే మీరు చూస్తున్న ఇప్పుడు పచ్చగా ఉన్నాయి అవి ఆకులు కాదు, కాయలు. సో దీని ఆకులు ఎలా ఉంటాయో మనం చూద్దాం. ఇది దేనికి పనిచేస్తుందో కూడా మనం తెలుసుకుందాం. చాలా చాలా ముఖ్యమైన చెట్టు ఇది. చూడండి, దీని యొక్క ఆకులు చూడండి ఇలా ఉంటుంది. దాదాపుగా రావి ఆకుల్ని పోలినట్టుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ కాలంలో అంతా ఆకు రాలిపోతుంటుంది. సో కొత్త చిగుర్లు వస్తున్నాయి కాబట్టి కేవలం ఆకులు అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి. ఇకపోతే చూడండి, ఇవి కాయలు. ఇవి మీరు చూస్తున్న ఆకులు కావు, ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటుంది. నెమలి పో అంటే ఇలా నెమలి పించమి విప్పినట్టుగా ఉంటుంది. అందుకనే వీటిని నెమలినార చెట్టు అంటారు. దీని లోపల కాయలు ఉంటాయి, దీని లోపల కాయలు ఉంటాయి. సో ఈ చెట్టు దేని పనిచేస్తుంది అనేది నేను ఈరోజు మీకు చెప్తాను క్లియర్గా. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా చాలామంది కూడా శ్వాస తీసుకునేటప్పుడు ముక్కుతో మాట్లాడడం కానివ్వండి, శ్వాస సరిగా ఆడక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అయితే ఈ శ్వాస ఆడక అంతేకాకుండా చాలా మంది కూడా రాత్రిపూట గురకతోటి బాధపడుతూ ఉంటారు. ఇది చాలా మంది కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ గురక తగ్గడానికి, ఈ శ్వాస సంబంధించినటువంటి అడ్డుపడేటువంటి గ్రంథులు కూడా తగ్గడానికి ఈ చెట్టు చాలా ఉపయోగపడుతుంది. మనం ఏం చేయాలి దీనికి అని అంటే, ఈ చెట్టు యొక్క ఆకులు ఉన్నాయి కదా, ఈ లేత ఆకులు ఉన్నాయా, ఈ ఆకులను తీసుకొని వీటిని మెత్తగా దంచి రసం తీసి ముక్కు రంధ్రాలలో ఒక్కొక్క రంధ్రంలో రెండు రెండు చుక్కల చొప్పున కనుక ప్రతిరోజు వేసుకుంటూ ఉంటే కేవలం మీకు ఒక నెల రోజుల్లోనే అన్ని రకాల శ్వాస సంబంధ గ్రంథులన్నీ కూడా తగ్గిపోవడం, చక్కగా శ్వాస ఆడడం, Snoring అంటే గురకతో బాధపడుతున్న వారికి కూడా చక్కని ఉపశమనం లభించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీరు కొద్దిగా కొవ్వుకు సంబంధించినటువంటి పదార్థాలు అంటే చికెన్, మటన్ అలాంటి పదార్థాలన్నీ పూర్తిగా తగ్గి తగ్గించి కేవలము ఆకుకూరలతో మాత్రమే, కూరగాయలతో మాత్రమే తీసుకుంటూ ఉంటే స్నోరింగ్తో బాధపడే వారికి చాలా చక్కటి ఉపయోగం అనేది కలుగుతుంది. ఇకపోతే కొంతమంది భగేంద్రము అంటే ఒక రకమైనటువంటి మూల వ్యాధులు. ఇవి మూల వ్యాధులు అంటే మీకు అందరికీ తెలుసు. ఓకే, అర్షమూలలాగా ఇలా ఉంటుంది. సో మల ద్వారం దగ్గర చాలా ఇబ్బంది పెడుతుంటే చాలా మంది కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో దీనికి ఏం చేయాలని కూడా తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ చెట్టు దగ్గరికి వెళ్దాం మనం. దీన్ని చూడండి, ఇది చెట్టు యొక్క బెరడు కనబడుతుంది కదా మీకు ఇక్కడ. చూడండి, చెట్టు బెరడు. ఈ చెట్టు యొక్క బెరడును తీసుకోండి ఇట్లా. ఓకే, ఇది మామూలు ఒక కత్తితో కానీ దేంతో కానీ ఇలా బెరడు తీసుకోవచ్చు. బెరడును చెక్కండి. ఓకే, కొంచెం గట్టిగా ఉంది. సో ఈ బెరడును తీసుకోండి ఇట్లా.
ఈ బెరడుని ఏం చేయాలి అని అంటే మెత్తగా దంచి దీనిని ఒక లీటర్ నీటిలో వేసి బాగా మరగనివ్వండి. అంటే కషాయం తయారు చేయాలి. ఇలా కషాయం తయారు చేసి అంటే ఆ లీటర్ నీరు కాస్త ఒక పావు నుంచి అర లీటర్కి వచ్చేదాకా బాగా మరగనిచ్చిన తర్వాత, అంటే ఈ బెరడును బాగా దంచి ఆ నీళ్ళలో వేసి మరగనిచ్చిన తర్వాత మిగిలిన దాన్ని వడబోసుకొని ప్రతిరోజు ఉదయం పూట అదేవిధంగా రాత్రిపూట సమపాలలో కనుక కండ చక్కెర కనుక కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే ఈ భగేంద్రం వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ బెరడుని దంచి కొద్దిగా వెచ్చేసి కీళ్ళ నొప్పుల దగ్గర, కాళ్ళ నొప్పులు, కొంతమంది కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. సో అలాంటి వాళ్ళ దగ్గర కనుక ఈ బెరడును దంచి కొద్దిగా గోరువెచ్చగా చేసి ఆ బెరడుని మొత్తం ఒక గుడ్డలో కట్టేసి ఆ కీళ్ళకు సంబంధించిన అంటే ఎక్కడ నొప్పి వస్తుందో అక్కడ కనుక కట్టుకుంటూ ఉన్నట్లయితే ఈ కీళ్ళ నొప్పులు కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్ కూడా దీనికి సాటి రాదు. ఖచ్చితంగా అన్ని రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్కి తలదనేటువంటి అద్భుతమైనటువంటి చెట్టు ఇది. మీకు అన్ని రకాల శ్వాస వ్యాధులకు కానివ్వండి, అదేవిధంగా మీకు అన్ని రకాల కీళ్ళ నొప్పులకు, వాతాలకు, మూల వ్యాధులకు అన్నిటి కూడా ఈ చెట్టు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మీకు ఇంకా మరీ ఏమైనా డౌట్స్ ఉన్నా, సమస్యలు తీవ్రంగా ఉన్నా నేరుగా కూడా మా వద్దకు రావచ్చు. మా Address అన్ని, మా మొబైల్ నెంబర్ అండ్ మా వెబ్సైట్ అన్నీ కూడా మీకు పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. వాటిని చూసి మీరు ఫాలో అయ్యి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.